శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈ మాసం ధనుర్మాసం, ఎంతో విశిష్టమైన మాసం. ధనుర్మాసం అంటే మనందరికీ వెంటనే గుర్తొచ్చేది గోదాదేవి. గోదాదేవి జన్మించింది కూడా ఈ మాసంలోనే. గోదాదేవి చిన్నప్పటి నుండి కూడా ఎంతో భక్తిగా రంగనాథుణ్ణి పూజించేది. పెద్దయ్యే కొద్దీ ఆయన్నే తన భర్తగా మనసులో నింపుకుంది. అంతేకాకుండా ఆయనతోనే తన జీవితం ఊహించుకుండేది. నిరంతరం ఆయన గురించే ఆలోచిస్తూ ఆయనతోనే ఉండేది. తను పూలమాలని అలంకరించుకొని రంగనాథుడికి ఎలా ఉంటాయో చూసి అవి బాగుంటాయి అనుకున్న తర్వాత మాత్రమే ఆ మాలలని అక్కడ ఉంచేది. బాలేవు అనుకుంటే ఆయనకి ఇచ్చేదే కాదు. ఆవిడ కలలో అయినా, మెలకువలో అయినా, ఆటలో అయినా, నవ్వులో అయినా, ఎందులోనైనా రంగనాథుడినే చూసింది మన గోదాదేవి. అయితే ఆ గోదాదేవి ద్వాపరయుగంలో గోపికలందరూ ఎంతో పవిత్రంగా కృష్ణుడి కోసం చేసిన వ్రతాన్ని మళ్ళీ అలాగే ఆచరించి శాశ్వత కృష్ణ సాన్నిధ్యాన్ని పొందాలని చెప్పి ఆవిడ కూడా ధనుర్మాస వ్రతాన్ని ప్రారంభించింది. అలంకరణ చేసుకోకుండా, పువ్వులు కాటుక పెట్టుకోకుండా, తలకి నూనె పెట్టుకోకుండా, కాటుక లాంటివి ధరించకుండా, పాలు, పెరుగు, నెయ్యి, వెన్న ఇవన్నీ వదిలివేసి శరీర భోగభాగ్యాలన్నిటి మీద దృష్టి పెట్టకుండా భూశయనం చేస్తూ వీలైనంత తక్కువసేపు నిద్రపోతూ, కానీ శ్రీకృష్ణుడికి పెట్టే నైవేద్యంలో మాత్రం నెయ్యిని దిట్టంగా వేసి అందరికీ పంచిపెట్టాలని ఆవిడ నియమం పెట్టింది. అయితే ఆవిడ చేసినంత పవిత్రంగా ఈ వ్రతాన్ని ఎవరు చేశారో వారందరికీ కూడా ఆవిడకి దక్కిన ఫలితమే దక్కుతుందని మంగళశాసనం చేసింది ఆ మహాదేవి గోదాదేవి. అయితే ఆవిడ ఈ మాసం మొత్తం ఒక్కొక్క రోజు ఒక్కొక్క పద్యాన్ని శ్రీకృష్ణుడి కోసం రాసింది. ఈ మాసమంతా పూర్తయ్యేసరికి 30 పద్యాలు రాసింది. ఆ తర్వాత రంగనాథుడిలో ఐక్యమైపోయింది. ఆ రోజుని మనం భోగిగా జరుపుకొని ఆ రోజు గోదాదేవి రంగనాథుల కళ్యాణాన్ని చూస్తాము. చాలా గుళ్ళల్లో వారిద్దరి కళ్యాణాన్ని కూడా చేస్తూ ఉంటారు. అయితే ఈ మాసం మొత్తం ఎంతో భక్తిగా వారిని పూజిస్తే పెళ్లి కాని ఆడపిల్లలకు పెళ్లి జరుగుతుందంటారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఏర్పడుతుందంటారు. అంతేకాకుండా కోరిన వారికి కోరిన ఫలాన్ని సిద్ధించేది ఈ గోదా రంగనాథుల కళ్యాణమని తప్పకుండా దాన్ని చూడాలని అంతా అంటూ ఉంటారు. నేను చెప్పిన తీరు మీకేమైనా నచ్చినట్టు అనిపిస్తే, ఈ వీడియో మీకు ఏమైనా ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో విన్నాక మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో నాకు తప్పకుండా తెలియజేయండి.